పీలేరులో Rajampet MP Mithun Reddy liquor scam లో అరెస్టుకు నిరసనగా మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. పీలేరులోని పిఎల్ఆర్ అపార్ట్మెంట్ నుండి స్థానిక అంబేద్కర్ విగ్రహం వరకు MP మిథున్ రెడ్డి అరెస్టుకు నిరసనగా అరెస్టును తొలగించాలని కోరుతూ వైసీపీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి వైసీపీ కార్యకర్తలు నిరసన ర్యాలీ చేసి MP మిథున్ రెడ్డిని అక్రమ అరెస్టు తొలగించాలని కోరుతూ స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి వైసీపీ కార్యకర్తలు అక్రమ కేసులను ఎత్తివేయాలంటూ నినాదాలు చేసిన వైసీపీ కార్యకర్తలు జై జగన్ అంటూ నినాదాలు. మేమంతా MP మిథున్ రెడ్డి వెంటే ఉంటామని రెడ్ బుక్ రాజ్యాంగం తొలగించాలంటూ కార్యకర్తలు నిరసన తెలియజేశారు.
చెప్పులు వదిలేయండి.
అక్రమ కేసులు వెంటనే, అక్రమ కేసులు వెంటనే, అక్రమ కేసులు వెంటనే, అక్రమ కేసులు వెంటనే. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.